ఉన్నారు, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న విషయం మనకు తెలిసిందే. అయితే హీరో శ్రీకాంత్ మీద పెద్ద ఎత్తున దుష్ప్రచారం జరిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. హీరో శ్రీకాంత్ అందులో ఉన్నాడు, రేవ్ పార్టీలో అర్ధరాత్రి నుంచి ఉదయం వరకు హీరో శ్రీకాంత్ అందులో ఉన్నాడు అని చెప్పి కొన్ని మీడియా సంస్థలు, కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అదే పనిగా పనిగట్టుకుని మరీ ప్రచారం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ వాస్తవాలు తెలుసుకోకుండా కొన్ని వ్యూస్ కోసము, లైక్స్ కోసము ఈ రకమైనటువంటి దుష్ప్రచారానికి తెగబడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఒక సెలబ్రిటీ గురించి మాట్లాడేటప్పుడు ఒక సెలబ్రిటీ వీడియో ఏదన్నా ఉంటే కనుక మనకి ఎక్కువ వ్యూస్ వస్తాయి, ఒక సెలబ్రిటీ విషయం ప్రస్తావిస్తే కనుక దాని ద్వారా మనం ఎక్కువ దాన్ని అడ్డం పెట్టుకుని మనం డబ్బు సంపాదించుకోవచ్చు అన్న ఒక కాంక్షతో కొంతమంది దుష్ప్రచారానికి తెగబడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దానికి హీరో శ్రీకాంత్ ఉదంతం ఒక ఉదాహరణగా చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడైతే ఈ ఫామ్ హౌస్లో బెంగళూరుకు సంబంధించి రేవ్ పార్టీ ఉదంతం బయటకు వచ్చిందో అప్పుడు శ్రీకాంత్ని పోలిన వ్యక్తిలాగా ఒక వ్యక్తి బ్లాక్ టీ షర్ట్ వేసుకున్నాడు. సో ముఖానికి ఆ టీ షర్ట్ అడ్డం పెట్టుకున్నాడు, చేయి అడ్డం పెట్టుకున్నాడు. కానీ దూరం నుంచి ఎట్లా ఆ పిక్చర్ చూస్తే కనుక శ్రీకాంతేనేమో అని చెప్పి అనుమానం కలిగే విధంగా అతని ఆ పర్సనాలిటీ కనిపించింది. సో డెఫినెట్గా శ్రీకాంతే తెలుగు నటికి సంబంధించి హేమగౌడ ఉందని చెప్పి ఏ రకమైన ప్రచారం చేశారు. ముఖ్యంగా శ్రీకాంత్కు సంబంధించి ఉదయం నుంచి సాయంత్రం వరకు శ్రీకాంత్ ఉన్నాడు, శ్రీకాంత్ ఉన్నాడు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు వాస్తవాలేంటి? నిజంగా శ్రీకాంత్ హైదరాబాద్లో తన ఇంట్లో ఉన్నాడా లేదంటే బెంగళూరు రేవ్ పార్టీలో ఉన్నాడా? కనీసం తెలుసుకోకుండా, కనీసం విషయం లేకుండా అదే పని కట్టుకుని ప్రచారం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కేవలం వాళ్ళ వ్యూస్ కోసమే ఈ రకమైన దుష్ప్రచారం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ విషయం తెలుసుకున్న వెంటనే హీరో శ్రీకాంత్ కూడా క్లారిటీ ఇచ్చిన పరిస్థితి ఉంది. హీరో శ్రీకాంత్ నిజంగా తన ఇంట్లో నుంచి బయటకు వచ్చినటువంటి వీడియో బయటకు వచ్చిన తర్వాత అతను మీడియాతో మాట్లాడుతూ ఈ రకమైన ప్రచారం జరుగుతుంది, ఇది కరెక్ట్ కాదు, కొంతమంది మీడియాకు సంబంధించిన నా మిత్రులు ఫోన్ చేశారు, క్లారిటీ తీసుకున్నారు, సో నా పేరు రాయటం చూపించడం బంద్ చేశారు. కానీ కొంతమంది పనిగట్టుకుని ఈ విధంగా దుష్ప్రచారం చేశారని చెప్పేసి హీరో శ్రీకాంతే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అసలు హీరో శ్రీకాంత్ ఎప్పుడైతే వార్త వచ్చిన తర్వాత తన ఇంట్లో నుంచి ఏం మాట్లాడారో ఒకసారి మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాం. ఇది ఈ ఫోటో మనం చూస్తున్నాము. ఈ ఫోటో ఫామ్ హౌస్లో పోలీసులు సోదాలు చేసి తనిఖీలు చేసి కొంతమందిని పట్టుకున్నప్పుడు ఈ ఫోటో బయటకు వచ్చింది. ఈ ఫోటో బయటకు వచ్చినప్పుడు మనం చూస్తున్నాము. సో శ్రీకాంత్ని పోలిన విధంగానే ఈ వ్యక్తి మనకు కనిపిస్తున్నాడు. శ్రీకాంత్ కూడా చెప్పారు, ఒక వ్యక్తి నాలాగే కనిపించాడు కానీ నేను మాత్రం కాదు, నేను హైదరాబాద్లో ఉన్న క్లారిటీ ఇచ్చారు. సో ఈ ఫోటోని బేస్ చేసుకుని ఈ ఫోటో బయటకు వచ్చిన తర్వాత ఎస్ ఇతను శ్రీకాంతే అని చెప్పి వాళ్ళకి వాళ్ళే నిర్ధారించేసుకున్నారు, ఇతను శ్రీకాంతే, సో పట్టుబడ్డాడని చెప్పి ఉదయం నుంచి సాయంత్రం వరకు అదే పనిగట్టుకుని ప్రచారం చేసిన పరిస్థితి ఉంది. కానీ ఇది వాస్తవం కాదు. హీరో శ్రీకాంత్ ఏమన్నాడో ఒకసారి ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తా.
ఇది నా ఇల్లేగా, ఇది మా ఇంట్లోనే ఉన్నాను, హైదరాబాద్లో ఉన్నాను.
ఆయన ఇంట్లోనే ఉన్నారు హీరో.
సో నేను విన్నాను పొద్దున్నుంచి నాకు ఫోన్లు రావడం జరిగింది. నేను కూడా వీడియో క్లిప్ చూశాను. మన మీడియా మిత్రులు చాలామంది నన్ను అడిగి క్లారిఫై చేసుకున్నారు. వాళ్ళ దాంట్లో రాలేదు నాకు తెలిసి. చాలా అట్లా శ్రీకాంత్ ఇలా బెంగళూరులో రేవ్ పార్టీకి వెళ్ళాడు, హేమ వెళ్ళింది, ఈ టైప్లో ఏయో వచ్చినాయి. లేదా నాకు నవ్వు వచ్చింది, ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకున్నాం. ఇదేంటిది, మొన్న ఏమో విడాకులు ఇచ్చి పిచ్చేశారు నా భార్యతో, ఈరోజేమో రేవ్ పార్టీలకి వెళ్ళాడు అని వచ్చేసి
సో గతంలో కూడా ఇదే రకమైనటువంటి ప్రచారం జరిగిందండి. గతంలో కూడా సో శ్రీకాంత్ భార్య నుంచి విడాకులు తీసేసుకున్నాడు, సో ఆ కాపురం ఇప్పుడు ప్రస్తుతం కొనసాగట్లేదు అని చెప్పే విధంగా పూర్తి స్థాయిలో దుష్ప్రచారం చేసిన పరిస్థితి ఉంది. సో శ్రీకాంత్ని పనిమాల, శ్రీకాంత్ని పనిగట్టుకుని ఈ విధంగా ప్రచారం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా ఈ వీడియో గురించి ఏమన్నారో చూద్దాం, రేవ్ పార్టీ గురించి.
కొంచెం తొందరపడ్డంలో ఇది లేదనిపించింది. ఎందుకంటే వాడెవడో అతను ఎవరో కానీ కొంచెం నాలాగా ఉన్నాడు వాడు. కొంచెం ఇలా కప్పుకొని అది గెడ్డం గిడ్డం ఉంది, బట్ ఇప్పుడు గెడ్డం నాకు లేదు అని, బట్ గెడ్డంతో నేను షాక్ అయ్యాను, ఇదేంటిది నాలాగా ఉన్నాడు ఏంటి అని నేనే షాక్ అయ్యాను. సో దయచేసి ఎవరు నమ్మొద్దు, ఎందుకంటే రేవ్ పార్టీలకి వెళ్ళే కల్చర్ నాది కాదు, పబ్ కల్చర్ మనిషిని కాదు నేను. ఒక్కోసారి బర్త్డే పార్టీలకి వెళ్తాం, ఒకవేళ తెలియకుండా ఏదన్నా వెళ్ళినా ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వచ్చేస్తాం తప్పితే అటువంటి ఏమీ లేదు. రేవ్ పార్టీ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. సో దయచేసి ఎవ్వరూ ఈ విషయాన్ని నమ్మొద్దు. హ్యాపీగా నేను హైదరాబాద్లో ఉన్నాను, మా ఇంట్లోనే, ఇప్పుడు మా ఇంట్లో నుంచే నేను ఇది చేస్తున్నాను. సో దయచేసి మీడియా మిత్రులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఏ విషయం కరెక్ట్గా తెలుసుకోకుండా మీరు కూడా తమ్మునైల్స్ పెట్టేసేసి నా బొమ్మ వేసేసి రేవు పార్టీలో పట్టుబడ్డ శ్రీకాంత్ ఈ టైప్లో వేస్తున్నారు కాబట్టి దయచేసి ఎవరు నమ్మొద్దు. అది అతను నాలాగా ఉన్నాడు అనే ఒక విషయంలో మీరు పొరపాటు పడి ఉంటారని నేను అనుకుంటున్నాను. దయచేసి అది నేను కాదు.
Okay,
Thank you. ఇటువంటి అన్ని.
సో హీరో శ్రీకాంత్ నిజంగా క్లారిటీ ఇచ్చారండి మనకి. ఇక్కడ దురదృష్టకరమైన విషయం ఏంటంటే హీరో శ్రీకాంత్ చాలా క్లారిటీగా చెప్పినప్పటికీ, చాలా స్పష్టం చేసినప్పటికీ, అంటే నాలాగా పోలి ఉన్నాడు కొద్దిగా, ఇట్లా ఫేస్ కప్పుకొని చేయడం పెట్టుకుని ఉన్నాడు కాబట్టి, అటు చూడటానికి నాలాగా కూడా కొంచెం ఉన్నాడు కాబట్టి పొరపాటు పడటం సహజమే. అదే పనిగా అంటే నేను క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా పనిగట్టుకుని అదేవిధంగా దుష్ప్రచారం చేస్తున్న పరిస్థితి కొన్ని సంస్థలు చేస్తున్నాయి. ఇది మంచిది కాదు, ఫేక్ ప్రచారాలని నమ్మొద్దని చెప్పి క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా దాన్ని కంటిన్యూ చేసిన పరిస్థితి ఉందండి. సో డెఫినెట్గా వాస్తవాలు ఏంటో ప్రజలకు తెలియాలి. వాస్తవాలకు సంబంధించి ఏది నిజం ఏది కాదు అని బేరీజు వేసుకుని వార్తలు ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఆ విధంగా పోస్టులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ సో కేవలం ఏదో సోషల్ మీడియా వేదికగా సెలబ్రిటీస్ గురించి మాట్లాడుతున్నాం, వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ గురించి మాట్లాడుతున్నాం, 4 వ్యూస్ వస్తాయి, మనకి రీచబిలిటీ ఎక్కువ ఉంటుందని చెప్పి ఆ రకమైన ప్రచారం చేస్తే అసలుకే మోసం వస్తుంది, కేసులు బుక్ చేసే పరిస్థితి కూడా వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనం టీవీ వేదికగా చెప్పదలుచుకున్నాం. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే హీరో శ్రీకాంత్ గతంలో కూడా చాలా సందర్భాల్లో ఫ్యామిలీకి సంబంధించి ఇష్యూస్ ఇట్లా సోషల్ మీడియా వేదికగా పోస్టులు చేసి కొంత బద్నాం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు రేవ్ పార్టీకి సంబంధించి అక్కడ Bengaluru city police commissioner Dayanand చాలా క్లారిటీగా చెప్పారు. ఈరోజు వారు ప్రెస్ మీట్ పెట్టి రేవ్ పార్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేశారు. అక్కడ డ్రగ్స్ కూడా పట్టుబడ్డాయి, డ్రగ్స్కి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చారు. అక్కడ ఎవరైతే తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన ఉన్న వాళ్ళు ఉన్నారో ఒక నటి కూడా ఉంది. ఆ నటి సంబంధించి కూడా కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆ నటి మళ్ళీ ఒక వీడియోను కూడా రిలీజ్ చేసి నేను హైదరాబాద్లోనే ఉన్నానని చెప్పారు. దాని మీద కూడా మేము విచారణ చేస్తున్నాము అని చెప్పి ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. అయితే హీరో శ్రీకాంత్ నిజంగా ఉండి ఉంటే గనక, హీరో శ్రీకాంత్కి సంబంధించి నిజంగా అక్కడ ఎలాంటి ఆధారం ఆనవాలు దొరికితే గనక, నిజంగా శ్రీకాంత్ ఉండుంటే గనక వారి పేరు తప్పకుండా ప్రస్తావించేవాళ్ళు. ఎస్, తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి టాలీవుడ్కి సంబంధించి పలానా హీరో కూడా ఉన్నాడని చెప్పి వాళ్ళు చాలా స్పష్టంగా క్లారిటీ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ శ్రీకాంత్ పేరు లేదు అంటే గనక, తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి హీరో పేరు ప్రస్తావన లేదు అంటే గనక హీరో శ్రీకాంత్ లేడు అని చెప్పి మనం కూడా నిర్ధారణకు రావచ్చు. ఆ రోజు ఇంట్లో నుంచే శ్రీకాంత్ మాట్లాడాడు కాబట్టి ఈ కేసుతో, ఈ డ్రగ్స్కి సంబంధించి కావచ్చు, రేవ్ పార్టీకి సంబంధించి హీరో శ్రీకాంత్ ప్రమేయం లేదని చెప్పి మనం నిర్ధారణకు రావచ్చు. సో ఈ సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఈ ఫేక్ ప్రచారాలకు సంబంధించి కొంత మనం అనాలిసిస్ చేసే అవసరం తప్పకుండా ఉంది. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్ కాల్లో జాయిన్ అయ్యారు. సో కార్తీక్, ముఖ్యంగా హీరో శ్రీకాంత్ ఏం మాట్లాడారో మనం చూసాం. ఎప్పుడైతే ఈ వార్త బయటకు వచ్చిందో క్షణాల్లో ఆయన ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఆయన పెరట్లో నుంచే మాట్లాడారు. నేను హైదరాబాద్లో ఉన్నా, ఇంట్లో ఉన్నా. ఒక వ్యక్తి నాలాగా కనిపించాడు కాబట్టి కొంత పొరపాటు పట్టడం సహజం, మీరు రాసుంటారు, కానీ ఇప్పుడు నేను క్లారిటీ ఇస్తున్నా అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. దురదృష్టం ఏంటంటే ఆయన క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా ఆ థంబ్నైల్స్ని చాలా సంస్థలు రిమూవ్ చేయలేదు. ఇంకా అదే పని కట్టుకుని కొన్ని ప్రచారం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆయన మాట్లాడిన దాంట్లో మాటలతో సంబంధం లేకుండా యథేచ్ఛగా ఇంకా ప్రచారం చేస్తున్నారు. హీరో శ్రీకాంత్ ఉన్నాడు, శ్రీకాంత్ ఉన్నాడు అని చెప్పి ప్రచారం చేసిన సంస్థలు కూడా కొన్ని ఉన్నాయి, సోషల్ మీడియా సంస్థలు. సో ఏ విధంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది? వాళ్ళకి కేవలం వ్యూసే కావాలా? ఎలా అర్థం చేసుకోవాలి?
ఎస్, సంచలనాల కోసం, వ్యూస్ కోసం, పబ్లిసిటీ కోసం ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి, ఫేక్ వార్తలు క్రియేట్ చేసి వండి వార్చేటువంటి కొన్ని సోషల్ మీడియా సంస్థలు ఈ ప్రచారాన్ని చేయొచ్చు కాక. ఫస్ట్ క్లారిటీ లేనప్పుడు వార్త ఇచ్చి ఉంటారంటే సరే అది ఓకే, కానీ క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా అదే ప్రచారాన్ని కొనసాగిస్తున్నాయి అంటే దాంట్లో అర్థం లేదు, అర్ధరహితమైనటువంటి పని. ఇంకో విషయం మనం క్లారిటీగా చెప్పాలి. శ్రీకాంత్ ఒకసారి తన లైఫ్ జర్నీని ఒకసారి, శ్రీకాంత్ లైఫ్ జర్నీని ఒకసారి చూసుకుంటే అతను 1968లో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టాడు. వాస్తవానికి కోస్తా జిల్లా నుంచి కర్ణాటకకి ఆ రోజు వలస వెళ్ళినటువంటి ఒక వ్యవసాయ కుటుంబంలో వ్యవసాయం చేయడం కోసం అక్కడికి వలస వెళ్ళినటువంటి ఒక మధ్యతరగతి కుటుంబంలో శ్రీకాంత్ పుట్టాడు. అతను చిరంజీవి అంటే ఇష్టపడేటువంటి వ్యక్తి, అతను క్రికెట్ అంటే చాలా ఇష్టం. అంటే కేవలం సినిమా మీద ప్రేమతో చిరంజీవిని ప్రేమించి 1980లో సినిమాలో హీరో కావాలి అని తప్పించి ఇంట్లో నుంచి పారిపోయి చెన్నై పోయి స్టూడియోల చుట్టూ తిరిగినటువంటి వ్యక్తి శ్రీకాంత్. అంటే సినిమా అంటే అంత పిచ్చి. ఇంటర్మీడియట్ అయిపోగానే 4000 రూపాయలు ఇంట్లో నుంచి పట్టుకొని పారిపోయి చెన్నై స్టూడియోల చుట్టూ తిరిగి సినిమా అవకాశాల కోసం ప్రయత్నించిన వ్యక్తి.
అవును అవును
తర్వాత ఇంటికి తిరిగి వచ్చాడు, సినిమా అవకాశాలు అంత ఈజీ కాదని.
తర్వాత పేరెంట్స్ని ఒప్పించుకొని డిగ్రీ అయిపోయిన తర్వాత 1980లో హైదరాబాద్లో ఒక ఫిలిం ఇన్స్టిట్యూట్లో చిరంజీవి లైఫ్ జర్నీని అతను చూశాడు. చిరంజీవి మొదట ఒక ఫిలిం ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి అక్కడి నుంచి కోచింగ్ తీసుకొని సినిమా ఇండస్ట్రీలో హీరోగా ఎదిగినటువంటి విషయాన్ని చూసినటువంటి శ్రీకాంత్, అదేవిధంగా 1990లో ఒక ఫిలిం ఇన్స్టిట్యూట్లో హైదరాబాద్లో జాయిన్ అయ్యి 6 నెలల కోర్స్ తీసుకొని ఉషా కిరణ్ మూవీస్ ఇచ్చినటువంటి ఒక ఆఫర్ కోసం వెళ్ళి ఆడిటింగ్ చేసి తర్వాత అవకాశాన్ని పొంది సినిమాలో నటించినటువంటి వ్యక్తి.
అవును.
ఆ రోజు పీపుల్స్ ఎన్నుకుంటారు ఉషా కిరణ్ మూవీస్, రామోజీరావు గారి సంస్థ అది. ఆ సినిమాలో మొట్టమొదటిగా 1991లో నటించాడు హీరో శ్రీకాంత్.
ఓకే ఓకే.
సో తర్వాత కూడా అనేక సినిమాల్లో ప్రయత్నం చేశాడు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా చాలా ప్రయత్నం చేశాడు. చాలా ప్రయత్నం చేసినప్పటికీ కూడా సరే అవకాశాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ 1995లో తాజ్ మహల్తో మంచి హిట్ను కొట్టాడు శ్రీకాంత్. దాని తర్వాత తన కెరీర్ని ఎప్పుడు తిరిగి చూసుకోవాలి. ఏ రోజు ఇండస్ట్రీలో వివాదాల్లో ఉండేవాడు కాదు శ్రీకాంత్ అనే వ్యక్తి. ఆ రోజు ఏదైతే చిన్నప్పుడు తన వయసులో క్రికెట్ అంటే ఇష్టమో ఆ క్రికెట్ కోసం టాలీవుడ్లో సీసీఎల్ని పెట్టించే ప్రయత్నం చేశాడు.
అవును
ఇలా టాలీవుడ్ సీసీఎల్ అనేటువంటి ఒక గేమింగ్ని, అంటే cricket style cinema stars cricket ఆడటం అనే కల్చర్ని తీసుకొచ్చాడు.
అవును అవును.
దాన్ని సినిమా ఇండస్ట్రీలో యూనిటీ కోసం పనికొచ్చింది.
ఎస్.
దాని ద్వారా వచ్చే రెవెన్యూని ప్రజలకి సర్వీస్ కోసం కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. సో ఈ మంచి పనికి కూడా శ్రీకారం చుట్టింది శ్రీకాంత్. అంటే శ్రీకాంత్ ఇండస్ట్రీ ద్వారా ప్రజలకి మంచి చేయడానికి, తర్వాత వివాదరహితుడిగా కూడా శ్రీకాంత్ ఉండేవాడు ఏ రోజు కానీ ఈ సినిమా సెలబ్రిటీలని వివాదంలోకి లాగి దాని చూసి వ్యూస్ లాక్కునే వాళ్ళు ఉన్న వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, వాళ్ళే శ్రీకాంత్ విడాకులు తీసుకుంటున్నాడను.
అవును అవును అవును. కానీ గత కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాము హీరో శ్రీకాంత్ వివాదాలుగా అసలు జోలికి పోడు. సో మంచి పేరుంది. దాంతోపాటు సోషల్ మీడియా వేదికగా గతంలో కూడా నేను చాలా సందర్భాల్లో చూశాను, శ్రీకాంత్ అనారోగ్యం పాలాడని, ఆసుపత్రి పాలాడని చెప్పి. సో మొన్నటికి మొన్న భార్యతో విడాకులు తీసుకున్నాడని కూడా పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేశారు. అంటే సెలబ్రిటీల ఫ్యామిలీ ఇష్యూస్ను కూడా లాగి సోషల్ మీడియా వేదికగా వాళ్ళు న్యూస్ సర్క్యులేట్ చేస్తున్నారంటే ఎట్లా అర్థం చేసుకోవాలంటే వాళ్ళకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి, ఫ్యామిలీస్ డిస్టర్బ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. సో దీన్ని ఏమాత్రం ఆలోచన చేయకుండా ఈ రకంగా పోస్టులు చేస్తే, ఈ రకంగా సోషల్ మీడియా వేదికగా వార్తలు వండి వార్చడం అనేది అంటే వాళ్ళ పైశాచికత్వానికి ఇది ఒక నిదర్శనంగా భావించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. సో ఈ రకమైనటువంటి ప్రచారాన్ని ఏ విధంగా చూడాల్సిన అవసరం కనిపిస్తోంది?
ఎస్, ఖచ్చితంగా. ఇప్పుడు మన సోషల్ మీడియా ఎట్లుంటుందంటే, ఈవెన్ మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా, సోషల్ మీడియా మాత్రమే కాదు, మొదలు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఎలా ఉందంటే, ఒక సెలబ్రిటీ హాస్పిటల్లో చేరాడు అనగానే అతను చనిపోయాడని ప్యాకేజీని రెడీ చేసి పెట్టుకుంటున్న పరిస్థితిలో ఉన్నారు. సరే చనిపోయాడని తమిళ సోషల్ మీడియాలో అయితే తమిళ పెట్టి వదిలే పరిస్థితి, అంటే నేను ముందున్నాను అందరికంటే అని చెప్పడం కోసం ఇష్టం వచ్చినట్టు వార్త రాయటం అలవాటుగా పెట్టుకున్నటువంటి పనిని చూస్తూ ఉన్నాం. సో వాళ్ళకి విలువలతో సంబంధం లేదు, కేవలం వ్యూస్తోనే సంబంధం. అలాంటి వాళ్ళు చేసే ప్రచారాలు ఈ రకంగానే ఉంటాయి. సో ఏదో కొమరంపులి సినిమాలో పవన్ కళ్యాణ్ చెప్పే ప్రయత్నం చేసే ఉంటా, మీడియా ఎలా ఉందని చెప్పడం కోసం ఒక వీడియో కూడా ఆ రోజు రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తాడు కొమరంపులి సినిమాలో పవన్ కళ్యాణ్. ఏంటంటే చనిపోతే ఒకటి, బతికితే ఒకటి, గెలిస్తే ఒకటి, ఓడితే ఒకటి అని రెడీ చేసి పెట్టుకుంటారు అనేటువంటిది.
ఓకే. అంటే కెమెరామ్యాన్ గంగతో రాంబాబు ఆ సినిమా పేరు.
ఎస్, కెమెరామెన్ గంగతో రాంబాబు I think. అయితే ఓకే, అదే ఈ రకంగా మీడియా మారిన మాట వాస్తవం. ఈ విధంగా ఇంతకంటే దారుణంగా సోషల్ మీడియా మారిన మాట వాస్తవం. కానీ వాస్తవాలు ఏంటి అనేది గమనించినప్పుడు ఖచ్చితంగా శ్రీకాంత్ వివాదాలకు దూరంగా ఉండే వ్యక్తి, తన సినిమాని ప్రేమించే వ్యక్తి, సినిమా కోసం మాత్రమే బతికే వ్యక్తి.
ఓకే.
సో కుటుంబంలో కూడా తను ప్రేమించి ఆ రోజు ఆమె సినిమాలో పరిచయమైన ఊహాని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అదే వ్యక్తితోటి ఈరోజు కూడా సంసారాన్ని సదావుగా గడుపుతూ ఉన్నాడు, ఎలాంటి వివాదాలకి దూరంగా ఉంటూ. ఏలాంటి ఎఫైర్స్ విషయంలోనూ ఎలాంటి సినిమా సరే అంటేనే 6 నెలల పెళ్ళిళ్ళు సంగతి కదా.
అవును అవును
చాలామంది విడాకులు ఇస్తారు, మళ్ళీ పెళ్లి చేసుకుంటారు, మళ్ళీ విడాకులు ఇస్తారు. సినిమా సెలబ్రిటీల జీవితాలు చాలా వివాదాలు కోరుకుంటాయి. కానీ కొన్ని దశాబ్దాల శ్రీకాంత్ కెరీర్ ఈ రోజు వరకు చిన్న వివాదం కూడా లేదు. ఈవెన్ శ్రీకాంత్ వాళ్ళ అబ్బాయిని కూడా హీరోగా ఇప్పుడు ఆల్రెడీ సినిమాలో చేస్తూ ఉన్నాడు అబ్బాయి కూడా.
అవును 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 అవును.
సో కాబట్టి శ్రీకాంత్ జీవితంలో ఎలాంటి వివాదాలు లేవు. వివాదాలు లేని వ్యక్తులు, వివాదాలు ఉన్న వ్యక్తులని
అంటే సెలబ్రిటీస్ అనేసరికి అరే అదిగో శ్రీకాంత్ కనిపించాడు, శ్రీకాంత్ కనిపించాడు అంటే సో నలుగురు చూస్తారు. సో మనకి కొంచెం వ్యూస్ వస్తాయి, మనకి రీచబిలిటీ ఉంటుంది. అదిగో శ్రీకాంత్ అందులో పట్టుబడ్డాడంట, శ్రీకాంత్ భార్యతో విడాకులు తీసుకున్నాడంట. అంటే సెలబ్రిటీస్ ఎవరైతే ఫేమ్ ఉంటుందో, నేమ్ ఉంటుందో, సో వాళ్ళని వాడుకుంటే మనం ఈజీగా డబ్బులు సంపాదించుకోవాలన్నటువంటి కక్కుర్తి చాలా సంస్థలకు ఉన్నట్టు మనం భావించాల్సిన అవసరం ఉందా ప్రస్తుతం ఉన్న పరిస్థితిని బట్టి?
ఇది పనికిరాని పనికి మాలిన పని. ఇది చేయటం అనేటువంటిది చట్ట విరుద్ధం. అలాంటి సంస్థలు వల్లే మొత్తం మీడియాకి చెడ్డ పేరు వస్తుంది, జర్నలిజానికి చెడ్డ పేరు వస్తుంది. ఏమాత్రం విలువలు లేకుండా కేవలం బట్టగాల్సి మీదేస్తే ఆయనే దురుసుకుంటారులే అనేటువంటి ప్రయత్నం చేసేటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం సమాజానికి ఉంది అనేది మనం చెప్పదలుచుకున్నాం. క్లియర్గా మనం చెప్పదలుచుకున్నాం.
ఓకే.
ప్రత్యేకించి ఈ ఒక్క విషయం ఉదాహరిస్తూ వాస్తవానికి రేవ్ పార్టీ అనేటువంటిది మంచి కల్చర్ కాదు, అందులోనూ డ్రగ్స్ వాడుతూ వచ్చి పార్టీ చేసుకోవడం అనేది మంచి కల్చర్ కాదు. ఈ రోజు వరకు శ్రీకాంత్ ఇలాంటి వివాదాల్లో ఉన్నాడని అనుకోవటానికి కూడా ఎలాంటి ఆధారం లేదు.
అవును
ఈ రోజు వరకు ఒక పార్టీలో శ్రీకాంత్ పోయినట్టు కానీ, శ్రీకాంత్ పాల్గొన్నట్టు కానీ ఒక్క వీడియో కూడా కొన్ని దశాబ్దాల చరిత్ర ఉన్నటువంటి హీరో శ్రీకాంత్ ఈ తరం హీరోయిన్ కాదు, ఈ యంగ్ జనరేషన్ హీరోయిన్ కాదు. కొన్ని 2-3 దశాబ్దాలుగా తెలుగు సినిమా పరిశ్రమతో శ్రీకాంత్కి అనుబంధం ఉంది. ఏ రోజు ఎలాంటి వివాదంలోనూ శ్రీకాంత్ లేడు, రేపు రాబోయే కాలంలో రాడు.
అవును. అంటే ఇక్కడ కట్టా కార్తీక్ మరొక ముఖ్యమైన విషయం, ఇంతకుముందు మీరు చెప్పారు చిరంజీవితో మంచి అనుబంధం ఉంది, చిరంజీవిని చూసే ఆయన సినిమా ఇండస్ట్రీకి వచ్చిన పరిస్థితి ఉంది. సో చిరంజీవిని అన్నయ్య అని పిలుచుకుంటూ అంత మంచి సంబంధాలు కొనసాగించే వ్యక్తి శ్రీకాంత్. మరి మెగా ఫ్యామిలీతో అంత అటాచ్మెంట్ ఉంది కాబట్టి మెగా ఫ్యామిలీ అంటే గిట్టని వారు, మెగా ఫ్యామిలీతో ఎవరైతే సత్సంబంధాలు కలిగి ఉంటారో, మంచి రిలేషన్ కలిగి ఉంటారో వాళ్ళని ఏమన్నా బద్నాం చేయాలి, వాళ్ళ మీద దుష్ప్రచారం చేయాలన్న ఒక ఆలోచన ఒక వర్గానికి ఏమన్నా ఉండి ఈ రకమైన ప్రచారం చేస్తున్నారని భావించాల్సిన అవసరం ఉందా?
ఒకటి గిట్టగా చేసేవాళ్ళు, లేదు కొన్ని గజ్జిల వాళ్ళు చేసేవాళ్ళు, లేదు అంటే కేవలం వ్యూస్ కోసం సంసేషన్ క్రియేట్ చేసుకోవడం కోసం, దాని ద్వారా రెవెన్యూని జనరేట్ చేసుకోవడం కోసం చేసేవాళ్ళు. ఈ మూడు రకాల వాళ్ళ వ్యక్తులు ఉంటారు వాళ్ళు. కానీ ఈ మూడు రకాల వాళ్ళు సమాజానికి పనికిరానటువంటి వాళ్ళు, పనికి మాలినటువంటి వాళ్ళు, ఈ సమాజం నుంచి వెలివేయాల్సినటువంటి వాళ్ళు. మనం సమాజానికి కూడా చెప్తున్నాం, వ్యూవర్స్కి కూడా చెప్తున్నాం, మనం టీవీ వ్యూవర్స్కి చెప్తున్నాం, జెన్యూనిటీని మీరు ఆస్వాదించాలి, ఆహ్వానించాలి.
ఎస్ ఎస్
ఇలాంటి వాళ్ళ పనికి మాలినటువంటి వార్తలని చూడొద్దు, వినొద్దు. అంటే గాంధీ గారు చెప్తారు కదా, చెడు చూడొద్దు, చెడు వినొద్దు, చెడు కనొద్దు అని చెప్పి, చెడు మాట్లాడొద్దు అని చెప్పేసి.
అవును అవును.
ఆ రకంగా మనం పాటించాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
ఓకే
నిజానికి వివాదాలకు దూరంగా ఇప్పుడు వివాదాల్లో నిత్యం ఉండే వ్యక్తుల పట్ల ఎలాంటి మాటలు మాట్లాడినా పర్లేదు, రాజకీయాల్లో ఉండే వ్యక్తుల గురించి చెప్పినా పర్లేదు, కానీ వివాదాల దూరంగా, రాజకీయాల దూరంగా ప్రజల కోసం లేదా సినిమా ఇండస్ట్రీ కోసం సినిమానే జీవితంగా భావించి బతికే వాళ్ళు వివాదాలు దూరంగా ఉంటూ ఒక మధ్యతరగతి జీవితాన్ని, మధ్యతరగతి కుటుంబం నుంచి ఒక ఉన్నత విలువలతోటి పెరిగినటువంటి వాళ్ళని కూడా మనం అబాస్పాలు చేస్తే అంతకన్నా నేరం ఘోరం ఇంకోటి ఉండదు.
ఓకే
ఇంకోటి, మనం శ్రీకాంత్ని ఎట్టి పరిస్థితులు సమర్థించాలి.
ఓకే రైట్.
ఎందుకంటే ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి అంచెలంచెలుగా ఎదిగినటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తిని ఈ మధ్య దుమారం చేయదలుచుకున్నప్పుడు ఖచ్చితంగా అలాంటి వ్యక్తులకు అండగా దండగా విలువలు ఉన్నటువంటి జర్నలిస్టుగా నిలబడాల్సిన అవసరం ఉంది.
అవును.
కాబట్టి ఈ వీడియోని మనం చేస్తున్నాం చెప్పుకోవాలి.
ఎస్ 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 మొత్తానికైతే శ్రీకాంత్ మీద దుష్ప్రచారం ఇంకా కొనసాగుతూనే ఉంది. అందుకే ఈ వీడియో చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. మనం టీవీ వేదికగా మరొకసారి స్పష్టం చేస్తున్నాం, శ్రీకాంత్ రేవ్ పార్టీకి అసలు శ్రీకాంత్ ఎలాంటి సంబంధం లేదు. అదే రోజున ఎప్పుడైతే ఈ వార్త బయటకు వచ్చిందో తన ఇంట్లో నుంచి వీడియో రిలీజ్ చేశారు. నేను నా ఇంట్లో ఉన్నాను, హైదరాబాద్లో ఉన్నాను, ఆ పార్టీతో నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి చాలా క్లారిటీగా చెప్పారు. అయినప్పటికీ కూడా కొంతమంది అదే పనిగట్టుకుని శ్రీకాంత్ ఉన్నాడు ఉన్నాడు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. శ్రీకాంత్కి రేవ్ పార్టీకి సంబంధం లేదు. సో అంటే వాస్తవాలు తెలుసుకుని ప్రసారం చేయాల్సిందిగా మనం టీవీ వేదికగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. రేవ్ పార్టీకి సంబంధించిన ప్రకంపనలు ఇంకా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించిన ఎప్పుడైతే వార్త వచ్చిందో అప్పటి నుంచి కూడా ఆ రేవ్ పార్టీలో తెలుగు నటీనటులు ఉన్నారు, తెలుగు సంబంధించిన హీరోలు ఉన్నారు, హీరోయిన్లు ఉన్నారు, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న విషయం మనకు తెలిసిందే. అయితే హీరో శ్రీకాంత్ మీద పెద్ద ఎత్తున దుష్ప్రచారం జరిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. హీరో శ్రీకాంత్ అందులో ఉన్నాడు, రేవ్ పార్టీలో అర్ధరాత్రి నుంచి ఉదయం వరకు హీరో శ్రీకాంత్ అందులో ఉన్నాడు అని చెప్పి కొన్ని మీడియా సంస్థలు, కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అదే పనిగా పనిగట్టుకుని మరీ ప్రచారం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ వాస్తవాలు తెలుసుకోకుండా కొన్ని వ్యూస్ కోసము, లైక్స్ కోసము ఈ రకమైనటువంటి దుష్ప్రచారానికి తెగబడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఒక సెలబ్రిటీ గురించి మాట్లాడేటప్పుడు ఒక సెలబ్రిటీ వీడియో ఏదన్నా ఉంటే కనుక మనకి ఎక్కువ వ్యూస్ వస్తాయి, ఒక సెలబ్రిటీ విషయం ప్రస్తావిస్తే కనుక దాని ద్వారా మనం ఎక్కువ దాన్ని అడ్డం పెట్టుకుని మనం డబ్బు సంపాదించుకోవచ్చు అన్న ఒక కాంక్షతో కొంతమంది దుష్ప్రచారానికి తెగబడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దానికి హీరో శ్రీకాంత్ ఉదంతం ఒక ఉదాహరణగా చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడైతే ఈ ఫామ్ హౌస్లో బెంగళూరుకు సంబంధించి రేవ్ పార్టీ ఉదంతం బయటకు వచ్చిందో అప్పుడు శ్రీకాంత్ని పోలిన వ్యక్తిలాగా ఒక వ్యక్తి బ్లాక్ టీ షర్ట్ వేసుకున్నాడు. సో ముఖానికి ఆ టీ షర్ట్ అడ్డం పెట్టుకున్నాడు, అడ్డం పెట్టుకున్నాడు. కానీ దూరం నుంచి అట్లా ఆ పిక్చర్ చూస్తే కనుక శ్రీకాంతేనేమో అని చెప్పి అనుమానం కలిగే